సూపర్ సినిమాతో ఎంట్రీ ఇస్తూనే టాలీవుడ్ ని తన గ్లామర్తో సూపర్గా ఆకట్టుకుంది అనుష్క శెట్టి. పిల్లా చిత్రంలో స్విమ్ సూట్ తో కుర్రకారికి మతి పోగొట్టింది. విక్రమార్కుడు మూవీలో తన అందాల విందుతో విక్రమించింది. రూటు మార్చి అరుంధతిలో జేజమ్మగా ప్రేక్షకుల జేజేలందుకుంది అనుష్క. వేదం చిత్రంలో తన నటనా ప్రతిభను చాటి విమర్శకుల ప్రశంసలందుకుంది. ఇక బాహుబలి మూవీతో పాన్ ఇండియా ఇమేజ్ ని సొంతం చేసుకుంది. నిశ్శబ్దం అనే ప్రయోగాత్మక చిత్రంతో మరోసారి టాలెంట్ ని చాటింది. అంతటితో ఆగక సైజు జీరో అంటూ మరో ప్రయోగాత్మక చిత్రంతో పెద్ద రిస్కే చేసింది స్వీటీ. ఆ సినిమా కోసం భారీగా పెంచిన దేహాకృతిని తిరిగి మునుపటి సన్నజాజి తీగలా మార్చడానికి సుదీర్ఘకాలాన్ని వెచ్చించింది అనుష్క శెట్టి. స్వీటీ ఫ్యాన్స్ ఇంత గ్యాప్ని తట్టుకోలేక గగ్గోలు పెట్టారు. ఎట్టకేలకు యువి క్రియేషన్స్ బ్యానర్లో నటిస్తోంది. 40 ఏళ్ల నడి వయసు స్త్రీకి 25 ఏళ్ల కుర్రాడికి మధ్య లవ్ స్టోరీగా రాబోతోంది ఈ చిత్రం. ఆ కుర్రాడిగా జాతిరత్నాలు ఫేమ్ నవీన్ పోలిశెట్టి నటిస్తుండటంతో ఈ కాంబో యమ క్రేజీగా మారింది. ఇదే కాకుండా మరో 3 చిత్రాల్లో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట అనుష్క. వాటి వివరాలు త్వరలో వెల్లడించబోతోందట. ఎన్నాళ్లకెన్నాళ్లకు మా స్వీటీ నోట స్వీట్ న్యూస్ వినబోతున్నామో కదా అని సంబరపడుతున్నారు అనుష్క ఫ్యాన్స్.